నమస్తే అండి అందరికీ, నా పేరు Kalesha, I'm wellness coach and fitness trainer. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, కొంతమంది టైంకి తింటూ ఉంటారు, మంచి ఫుడ్డే తింటూ ఉంటారు, ఇవన్నీ చేస్తున్నా హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తున్నాయి. దీనికి కారణం ఏంటి అనేది చాలామందికి తెలియడం లేదు. ఈరోజు నేను చెప్పే పాయింట్స్ ఏంటంటే, నేను కొన్ని ప్రాబ్లమ్స్ చెప్తాను. ఈ ప్రాబ్లమ్స్లో మీరు ఏదైనా ఫేస్ చేస్తున్నట్లయితే మీరు తీసుకుంటున్న ఆహారం ఒకవేళ సరిపోకపోయి ఉండొచ్చు, లేదా తింటున్న ఆహారంలో పోషకాలు తగ్గించి తింటున్నట్టు. సో ఈ రెండిటి మీద మీరు ఏదో ఒక దాని మీద ఆధారపడితే కనుక ఆరోగ్యంగా ఉంటారు, లేదా అనారోగ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్లో మీరు ఏ కేటగిరీలో ఉన్నారనేది కింద కామెంట్ రూపంలో చెప్పండి. సో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోలో కంటెంట్ బాగుంది, మీకు నచ్చుతుంది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. సో గైస్, ఆలస్యం చేయకుండా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. సిటీలో ఉన్నవాళ్ళు లేదా పల్లెటూరులో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి ఏ సంబంధం లేకుండా రకరకాల అనారోగ్య సమస్యలకు వెళ్ళిపోతున్నారు. సో అందులో కొన్ని ఇబ్బందులు నేను చెప్తాను. ఈ కేటగిరీలో మీరు ఉన్నారు అంటే బాగా గుర్తుపెట్టుకోండి, మీరు malnutrition కేటగిరీ అంటే పోషక ఆహార లోపంతో ఇబ్బంది పడుతున్నారు అని అర్థం. సో ఆ ప్రాబ్లమ్స్ ఏంటి? మీకు హెయిర్ లాస్ అవుతున్నా, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే విరోచనం సరిగ్గా అవ్వకపోయినా, బాగా మానసిక ఒత్తిడితో ఇబ్బంది పడుతున్నా, విపరీతంగా అండర్ వెయిట్కి వెళ్ళిపోతున్నా, లేదా ఓవర్ వెయిట్కి వెళ్ళిపోతున్నా, స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నా, ఏ టైంలో పడితే ఆ టైంలో ఆకలి వేస్తూ ఉంటుంది, ఇప్పుడు తిన్నా కూడా మళ్ళీ ఆకలి వేస్తూ ఉంటుంది, పిల్లలు లేకపోవడం, వాతావరణం తేడా లేకుండా అన్ని పరిస్థితులు బాగున్నా కూడా అనారోగ్యాల్లోకి వెళ్తూ ఉంటారనమాట. ప్రతి చిన్నదానికి కూడా అనారోగ్యాలకు వెళ్ళిపోతూ ఉంటారు. శరీరం గ్రోత్ ఉండదు, ఇది పిల్లల్లో బాగుంటుందన్నమాట. సో అసలు ఎంత తింటున్నా ఒక మనిషి సన్నగా ఉండడం, లేకపోతే తిన్న ఆహారం సరిగ్గా లేకపోతే వెంబటనే బరువు పెరిగిపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఇందులో ఉన్న ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో మీకు ఉన్నట్లయితే మీరు తప్పనిసరిగా malnutrition తీసుకున్నట్లు. అంటే నేను కరెక్ట్ డైట్ మెయింటైన్ చేస్తున్నాను సార్, నేను పర్ఫెక్ట్గా తింటాను సార్, టైంకి తింటాను సార్, అన్నీ జాగ్రత్తగానే తింటాను సార్ అనే వాళ్ళకి నేను ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, మీకు ఇప్పుడు నేను చెప్పిన ప్రాబ్లమ్స్లో ఏదో ఒక ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తున్నట్లయితే మీరు ఎక్కడో తప్పు చేస్తున్నారని అర్థం. సో దానికి అనుగుణంగా మీరు చేయాల్సిన ఒకే ఒక్క పని ఏంటంటే, మీరు లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ని చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేయండి. దాంతోపాటు మీరు తీసుకుంటున్న ఆహారంలో థర్టీ ఫార్టీ థర్టీ అంటే మాంసకృతులు ముప్పై శాతం ఉండాలి, పిండి పదార్థం నలభై శాతం ఉండాలి, అలాగే ముప్పై శాతం కొవ్వు నిల్వలు, ఇరవై ఐదు నుండి నలభై గ్రాములు పీచు పదార్థం. ఇలా మీ డైట్ని మీరు తీసుకునే ప్లేట్ ఏదైతే ఉందో ఫుల్ఫిల్ చేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. ఒకవేళ మీరు టైం టు టైం తినట్లేదు, అలాగే పోషకాహార లోపం ఉన్న ఆహారం ఎక్కువ తింటున్నట్లయితే మీరు ఇందులో ఏదో ఒక ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూనే ఉంటారు.
సో కాబట్టి మీరు లైఫ్ లాంగ్ హెల్తీగా ఉండాలి, ఫిట్గా ఉండాలి. మీరు మంచి nutrition ఉన్న ఆహారం తీసుకోండి. malnutrition మీద ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ అనారోగ్య సమస్యలు మీరు జీవితాంతం అనుభవించాల్సిన అవసరం ఉంటుంది, లేదా మెడిసిన్ మీద ఆధారపడుతూ లైఫ్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఈ టాపిక్ ప్రతి ఒక్కరికి సపోర్ట్ అవుతుంది అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. All the best and thank you so much. Jai Hind.